RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా వారాహి స్తంభన వారాహి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్తంభన వారాహి మంత్రాన్ని చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. సాధకులు ఎవరైనా, గృహస్థులు ఎవరైనా కానీ చేయవచ్చు. అలాగే చిన్న పిల్ల పెద్ద ఎవరైనా ఇది సాధన చేయవచ్చు. ఇది వయసుతో సంబంధం లేకుండా ఎవరి కోరికలకు ఎవరైతే కోరికలు నెరవేరాలనుకున్న వారు ఉన్నారో వాళ్ళు ఇది మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ సమయాల్లో చేయాలో కూడా చెప్తాను. చేస్తే వాళ్ళకి మరుసటి రోజు ఎలాంటి కోరికలు నెరవేరుతాయి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వారాహి స్తంభన మంత్రాన్ని సాధన చేసే వాళ్ళు ఎవరైనా, జపం చేసే వాళ్ళు ఎవరైనా ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి సమయంలో మీరు నిద్రించే సమయంలో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు జపించినట్లయితే మరుసటి రోజు తెల్లవారుజామున మీరు శుభ అంటే శుభ ముహూర్తాలు అంటే మీకు మార్నింగ్ ఉదయాన్నే మీరు మంచి శుభవార్తలు వింటారు. ఇది రాత్రి సమయంలో పడుకునే ముందు మీరు నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. చేసినట్లయితే మరుసటి రోజు ఉదయాన మీకు ఎలాంటి అంటే మీకు మంచి జరగాలి, మాకు ఇది కావాలి, మాకు ఒక కార్యక్రమం అనుకుంటున్నాము, మేము ఇలా చేయాలి, మీ గృహయోగం గురించి కానీ, మాకు రుణ బాధల గురించి కానీ, మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్య సమస్యల గురించి కానీ అనుకునేవారు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు నూట ఎనిమిది సార్లు నిద్రించే సమయంలో మీరు ఈ మంత్రాన్ని చెయ్యండి. మీరు మరుసటి రోజు చాలా అద్భుతంగా మీరు మంచి శుభవార్తలు వింటారు. అలాంటి ఈ స్తంభన వారాహి మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ స్తంభన వారాహి మంత్రం సాధన చేసే వాళ్ళు ఎవరైనా శుచిగా శుభ్రంగా ఉండండి. మీరు శుభ్రంగా ఉండి చాలా జాగ్రత్తగా చేస్తే చాలా మంచి ఫలితాలు మాత్రమే వింటారు. అలాగే ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా చేయండి. చేస్తే మీకు ఎలాంటి కోరికలు నెరవేరుతాయి. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క రోజా, పది నూట ఇరవై ఒక్క రోజా, నలభై ఒక్క రోజా మీ ఇష్టం, అది మీ ఇష్టానుసారంగా మీరు ఏ కోరిక నెరవేరుతుంటే మీరు చేస్తానే అలాగే మీకు అన్ని విజయాలుగా కలుగుతాయి. ఈ వారాహి స్తంభన మంత్రము చాలా గొప్ప మంత్రాన్ని నేను దీని విధానంగా దీని గురించి నేను ఆలోచించి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వారాహి స్తంభన మంత్రాన్ని ప్రత్యేకంగా మీరు చేసినట్లయితే మీరు అత్యంతమైన శుభ అంటే శుభ శుభ గడియాలు, అలాగే మీరు అనుకున్న విధాలుగా మీకు అన్నీ కూడా మీకు అలాంటి మంచి జరుగుతాయి. చెడు ప్రభావం లేకుండా అలాగే మీకు అన్ని విధాలుగా మీకు చేకూరుతుంది. అలాగే ఈరోజు వారాహి స్తంభన మంత్రాన్ని నేను చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకుని పెట్టుకోండి. ఈ వారాహి మంత్రాన్ని మీరు ఈ రోజు కానీ రేపు కానీ మీరు ఎప్పుడైనా మీరు ఈ మంత్రాన్ని సాధన మీరు చేయండి. మీరు అలాంటి ఫలితాలు శుభ అంటే శుభ శుభ గడియాలు, అలాగే మీరు అనుకున్న విధాలుగా మీకు ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. అలాగే ఈ వారాహి స్తంభన మంత్రాన్ని సాధన మీరు అతి తక్కువ కాకుండా చూడండి. మంత్రాన్ని చాలా జాగ్రత్తగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏ మంత్రమూల మంత్రాలైనా మీరు దాన్ని ఒక భక్తితో ఒక భావంతో మీరు చెయ్యండి, మీకు అన్ని కోరికలు నెరవేరుతాయి. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకుని పెట్టుకోండి. ఇది నియమనిష్టలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు మీరు పెట్టుకొని ఇవి సీరియల్గా మీరు చేయండి. చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే శుభ గడియలు మీకు అతి దగ్గరలోనే సంభవిస్తాయి. ఈ స్థా వారాహి స్తంభన మంత్రము చాలా గొప్ప మంత్రము. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం స్తంభన వారాహి నమః. ఓం స్తంభన వారాహి నమః. ఓం స్తంభన వారాహి నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నిద్రించే సమయంలో మాత్రమే నూట ఎనిమిది సార్లు చేయండి. మీకు కోరికలు నెరవేరుతాయి. మీ మంచి మీరు మంచి సంకల్పంతో చేసే కోరికలు ఏవైనా తప్పకుండా నెరవేరుతుంది. ప్రత్యేకంగా చాలామంది కూడా రుణ బాధల గురించే ఇబ్బంది ఉంటుంది. ఆ రుణ బాధల సమస్యల గురించి కూడా ఒక పరిష్కారం దొరకడం జరుగుతుంది. ఆ వారాహి అమ్మవారు మీకు అనుగ్రహం మీకు అన్ని విధాలుగా చేకూరాలని ఈ మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.